హలో అండి. ఒక్కొక్క రోజైతే బాగా రెస్ట్గా రిలాక్స్గా ఉండాలనుకుంటాను. ఆ టైంలో వచ్చేసి సింపుల్ టిఫిన్స్నే సెలెక్ట్ చేసుకుంటాను. ఇక ఉదయాన్నే 5 o'clockకి లేస్తేనే నాకు ఇంట్లో వర్క్ అంతా పర్ఫెక్ట్గా ఇన్ టైంలో కంప్లీట్ అవుతుందండి. ఇంకా ఇంట్లో వుడ్ వర్క్ కూడా ఎక్కువే ఉంది కాబట్టి 2 డేస్కి వన్స్ అలా క్లీన్ చేస్తూ ఉండాలా, లేదంటే అంతా డస్టీగా కనిపిస్తూ ఉంటుంది. అర్లీ మార్నింగ్ ఇల్లంతా ఊడ్చడానికి, తర్వాత మాప్ పెట్టడానికి అట్లీస్ట్ 45 మినిట్స్ నుంచి 1 అవర్ వరకు తీసుకుంటుందండి. ఇక ఇంట్లో పూజ ఇది మాత్రం మా హస్బెండ్ చేస్తారండి. పూలు ఒకటే కోసుకొని వచ్చి తనకి ఇచ్చానంటే ఇంట్లో పూజ మాత్రం మా హస్బెండే చేస్తారు. ఎవ్రీడే కంపల్సరీగా మార్నింగ్ ఈవినింగ్ దీపారాధన చేయడం మాకు అలవాటే. ఈరోజు సింపుల్గా ఉప్మా చేశాను, ఆకుపప్పు చేశాను. ఉప్మాతో కాంబినేషన్గా మేము చెనక్కాయ పొడి అయితే తింటుంటామండి ఎక్కువగా ఇంట్లో. ఇంకా లంచ్ బాక్స్ కూడా హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఒక్కొక్కసారి మర్చిపోతుంటాను. ఇలాగ ఉప్మా చేసిన రోజు మాత్రం నాకు చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంట్లో చాలా వర్క్ తక్కువ అయిపోతుంది అనమాట. సింపుల్ టిఫిన్ కదా, సో that నాకైతే ఆ రోజంతా చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. మీకు కూడా అంతేనా? ఇంట్లో ఎక్కడ వస్తువులు అక్కడ సర్దాలండి, ఆడనేవి అట్లనే ఉన్నాయనుకోండి నాకైతే భలే ఇరిటేషన్ వస్తుంది. టైం దొరికితే అయిపోయా నీట్గా సర్దేస్తుంటాను. కొంతసేపు వర్క్ చేసి కొంతసేపు ఇలా కూర్చుంటుంటాను. మీకు కూడా ఇలాగా కూర్చోవాలని అనిపిస్తూ ఉంటుంది. నేనైతే ఎక్కువసార్లు అలాగనే చేస్తుంటాను ఇంట్లో. ఇంట్లో ఏ వస్తువునైనా జాగ్రత్తగా చూసుకోవాలంటే ఇంట్లో ఆడవాళ్ళే బాధ్యత తీసుకోవాలండి. ఎందుకంటే మనం చాలా ప్రతిదాన్ని చాలా బాగా గమనిస్తామన్నమాట. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, వాషింగ్ మిషన్ కవర్ అయితే ఎవ్రీడే వేస్తున్నా. అదే జెంట్స్కి అయితే మనం చెప్తేనే వేస్తారనమాట, లేదంటే లేదు. అందులోకి డస్ట్ ఎక్కువ పోయిందనుకోండి ఆటోమేటిక్గా అవైతే ఇంకా రిపేర్ అవుతాయి కదా. అలాగా ప్రతి వస్తువుని కేర్ఫుల్గా చూసుకుంటేనే ఇంట్లో అంత ఇంతో అమౌంట్ అయితే మనం మిగలబెట్టచ్చు. ఇక మిక్సీ జార్స్ కావచ్చు, లేదా రైస్ కుక్కర్స్ కావచ్చు, గీజర్స్ కావచ్చు, ఏసీస్ కావచ్చు, ప్రతి వాటిని అండి, ప్రతిదీ కాస్ట్లీగా కొనింటాం కదా, కేర్ఫుల్గా చూసుకుంటేనే కదా వాటిని. కొంతమంది లేడీస్ని కూడా గమనిస్తుంటా, స్విచ్చెస్ కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఆన్ చేస్తుంటారు. అలాగా టపటప వేయడం వల్ల ఏమవుతాయంటే అవి పాడైపోతాయండి. ఇంట్లో ప్రతి వస్తువుని కేర్ఫుల్గా యూజ్ చేసుకున్నామంటే చాలా అమౌంట్ని అయితే సేవింగ్ చేసినట్టే. ఇంటి ముందర ముగ్గు కూడా నీట్గా అర్లీ మార్నింగ్ పెట్టుకోవడమే నాకు అలవాటు. ఇంకా ఈరోజు వచ్చేసి చెనక్కాయ పొడి నేను ఏ విధంగా కొడతానో అది కూడా చూపిస్తున్నాను. చెనక్కాయ విత్తనాలు తీసుకొస్తూనే ఇలాగా ట్రాన్స్పరెంట్గా కనిపించేటువంటి సీసాల్లో పెట్టుకున్నామంటే ఏవి దేంట్లో ఉన్నాయి అంటే చెనక్కాయ విత్తనాలు దేంట్లో ఉన్నాయి, కందిబ్యాళ్ళు ఏ విధంగా ఉన్నాయి, కొద్దిగా ట్రాన్స్పరెంట్వే ఎక్కువగా యూజ్ చేసుకుంటే కిచెన్లో వర్క్ కూడా చాలా త్వరగా అవుతుందండి. చెనక్కాయ విత్తనాలన్నీ బాగా చల్లారిన తర్వాత పొడి కొట్టుకున్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. రైస్లో కూడా నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు కర్రీస్ అయితే చెయ్యం కదా, ఒక్కొక్కసారి ఏదైనా వర్క్ ఉన్నప్పుడు కర్రీస్ చేయలేదనుకోండి, వేడి వేడి రైస్లోకి ఈ చెనక్కాయ పొడి తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడన్నా ఒకసారి నేనైతే తింటానండి. మీకు కూడా ఈ అలవాటు ఉందా? ఉంటే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది.
మిక్సీ జార్లోకి ఇద్దండి ఈ విధంగా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే ఇంకా చెనక్కాయ పొడి అయితే రెడీ అవుతుందండి. ఈ పొడిని దోశ పైకి కూడా యూస్ చేస్తానండి, చాలా చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. దోశ పోసిన తర్వాత పైన కొద్దిగా అలా స్ప్రెడ్ చేసామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది దోశ. ఇదండి ఇలాగ గాజు సీసాలకి స్టోర్ చేసుకొని పక్కన పెట్టేసుకుని ఉంటాను. ఏదన్నా ఫ్రైస్ చేసుకోవాలన్నా కూడా ఆ ఫ్రైలో కూడా ఈ పొడిని అయితే యూస్ చేస్తుంటాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సింపుల్గా ఉప్మా అయితే చేస్తున్నాను. శనగపప్పు అయితే వేసాను, ఆవాలు జీలకర్ర అయితే కొద్దిగా వేసాను. ఆడవాళ్ళకి ఉప్మా చేయడం అంటే భలే హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ కాబట్టి. ఆడవాళ్ళు వాళ్ళు చిన్నతనంలో ఉన్నప్పుడేమో, ఇప్పుడు మా అమ్మ సపోజ్ ఉప్మా చేస్తుంది అనుకో, ఆ టైంలో నేను ఏమనేదాన్ని అంటే ఉప్మా నా టిఫిన్ అనేదాన్ని. ఇప్పుడేమో మా హస్బెండ్ లేదా మా బాబు ఉప్మా చేయమంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఏదో ఒకటి తినాలా అనే ఉద్దేశంతో తింటున్నాం తప్ప ఎక్కువ వర్క్కే టైం అయిపోతుందండి ఆడవాళ్ళకి. ఇక వాళ్ళ లైఫ్ అంతా కూడా ఫ్యామిలీ కోసమే ఎక్కువగా టైం స్పెండ్ చేస్తారనేది నాకు పెళ్ళైన తర్వాతే తెలిసింది. ఇలా సింపుల్గా ఏదన్నా టిఫిన్ చేసిన రోజు ఎక్కువగా రెస్ట్ దొరుకుతుంది. ఆ రెస్ట్ దొరికినప్పుడు కొద్దిగా హ్యాపీగా అనిపిస్తుంది మనసుకి. రోజు ఇలాంటివి చేసినామంటే ఇంట్లో ఒప్పుకోరు కదా, ఒకవేళ చేస్తామన్నా అది వద్దు మేము తినమనేస్తారు. ఉప్మాలోకి ఆనియన్ వేస్తాం కదా, మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోకుండా కొద్దిసేపు వేయించేసినామంటే అవి తినేటప్పుడు చాలా క్రంచీ క్రంచీగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. లిడ్ క్లోజ్ చేసి ఉడికిచ్చామంటే ఒక 5 మినిట్స్కి అంతే దొండి ఈ విధంగా బాగా ఉడుకుతాయి. ఆ తర్వాత వచ్చేసి ఉప్మా రవ్వ చూడండి, నేను లావు రవ్వ ఉంటుంది కదా, ఇదండి గోధుమ రవ్వ లాగా ఉండేటువంటి లావుగా ఉండేటువంటి రవ్వ, బొంబాయి రవ్వ తీసుకోకుండా ఇది తీసుకుంటాను. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఈ ఉప్మా. రవ్వని ఈ విధంగా మెల్లిగా వేసుకుంటూ కదిపినామంటే ఎక్కడా ఉంటలు కట్టకుండా రెడీ అవుతుందండి ఉప్మా. ఉప్మా చేయడానికి ఎందుకు రాదు అని అనొద్దండి, ఎందుకంటే నేను ఎలాగో వీడియో తీస్తున్నా కాబట్టి ఇంకా అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేస్తుంటాను అంతే. ఇదండి ఈ విధంగా ఒక 2 నిమిషాల్లో తయారైపోతుంది చూడండి. ఇదండి ఈ విధంగా లిడ్ క్లోజ్ చేసినామంటే ఇంకా ఉప్మా రెడీ. తర్వాత ఆకుపప్పు అయితే చేస్తున్నాను. నేను పప్పు అయితే చాలా టేస్టీగా అయితే చేస్తానండి. ఇదండి చిన్న గ్లాస్తో 2 గ్లాసులు బ్యాళ్ళు అయితే వేసాను. ఇంకా ఇందులోకి కావాల్సినటువంటి ఆకుకూర, ఆ తర్వాత వచ్చేసి కొత్తిమీర, పచ్చిమిర్చి, టమోటాలు, తర్వాత ఆనియను, తెల్లగడ్డ అన్ని విధంగా అన్నీ కట్ చేసుకొని ఒక చోట పెట్టుకున్నానంటే నాకు చాలా ఫాస్ట్గా అయితే పప్పు అయిపోతుందండి. ఇదండి ఈ విధంగా ఒక్కొక్కటి వేసి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నార్మల్గా అయితే ఇలా కట్ చేస్తూనే అన్నీ వేసేస్తాను. ఇదండి పచ్చిమిర్చి వేస్తున్నాను. ఈ సీజన్ అంతా కూడా పచ్చిమిర్చితో పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఎండాకాలం అంతా కూడా ఎండుమిరపకాయలతో పప్పు చాలా రుచిగా ఉంటుంది.
మీరు కూడా పప్పు చేస్తుంటే అలాగనే అనిపించిందా ఎప్పుడన్నా? ఒకవేళ అనిపించింటే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా గంజిరాకైతే అదే పునర్నవ ఆకు అని అంటాం కదా, అదో ఇది. ఈ గంజిరాకు అయితే మాకు పైన మేడ పైన అయితే టబ్బుల్లో అంతా వర్షానికి అదంతకదే వస్తూ ఉందండి. పోపు కోసం కొద్దిగా ఆనియన్, తర్వాత తెల్లగడ్డ, కరివేపాకు పక్కన పెట్టేసుకున్నానండి. ఇందులోకి కొద్దిగా పసుపు, ఆ తర్వాత వాటర్ ఎంత కావాలో అంత పోసేసిన తర్వాత మా ఇంట్లో కొద్దిగా వాటర్గానే ఉండేటట్టుగా పప్పు తయారు చేస్తానండి. చాలా గట్టిగా ఉండే పప్పు అయితే ఇష్టపడం పెద్దగా. ఇదండి ఇంకా విజిల్స్ పెట్టేసామంటే ఒక 4 విజిల్లకి నాకు పప్పు అయితే రెడీ అవుతుందండి. కిచెన్ కౌంటర్ నైటే క్లీన్ చేస్తాను కాబట్టి ఇంకా ఇలాగ రెసిపీలు చేయడం చాలా ఈజీ అవుతుంది నాకు. పప్పు అంతా పప్పు గుత్తితో రామేసిన తర్వాత ఇదండి ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసి దీనికి పోపు అయితే పెట్టేసుకుంటాను. ఈ సౌండ్ చాలా బాగుంటుంది కదా, పప్పులకి పోపు వేసేటప్పుడు సౌండ్ చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా పప్పునైతే ఇంకా రైస్తో తినాలనిపిస్తుంది నాకైతే. ఇందులోకి ఆఫ్టర్నూన్ తినడానికి కోసం దొండి రైస్ పాపడ్స్, వడియాలు అంటాం కదా. ఇలాగ పప్పు రసంలోకి తర్వాత సాంబార్ చేసినప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా కష్టపడి ఎండాకాలం అంతా కూడా ఒక 3 సేర్ల వరకు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇదండి అప్పుడప్పుడు తినడానికి చాలా టేస్టీగా అయితే ఉంటుంది కదా. ఇంకా ఇప్పుడు వర్షాకాలం కావచ్చు, గాలికాలం కావచ్చు, అసలు పెట్టుకోలేమండి. అందుకని ఎండాకాలం కొద్దిగా కష్టమైనా కూడా ఇదో ఇంట్లో ఈ విధంగా టేస్టీగా ఎప్పుడైనా తినడానికి చాలా బాగా యూజ్ అవుతాయి కాబట్టి ఓపిక చేసుకుని వడియాలైతే పెట్టుకుంటాను. ఇంకొకసారి పెట్టుకున్నామంటే సంవత్సరం అంతా నిలువ ఉంటాయి కాబట్టి అందుకనే మనకి ఇంట్లో పిల్లలున్నా లేదా ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఈ విధంగా ఎక్కువ క్వాంటిటీలో వేయించుకొని పెట్టడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. అందుకనే ఎండాకాలంలో ఖచ్చితంగా పెట్టుకోండి, ట్రై చేయండి, అదే వస్తుంది. ఆఫ్టర్నూన్కి వేడి వేడి అన్నము, తర్వాత ఆకుపప్పు, దాంట్లోకి కాంబినేషన్గా ఇద్దండి రైస్ పాపడ్స్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉప్మా, చెనక్కాయ పొడి. మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అయితే నేను కూడా స్కూల్కి వెళ్ళాలి కాబట్టి ఇదండి ఫస్ట్ మా హస్బెండ్కి అయితే సర్వ్ చేసేసి వేడి వేడిగా తింటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you అండి. Thanks for watching.